Hi friends, welcome to Vignana Veekshani. ఈరోజు నేను మా ఫ్రెండ్స్తో కలిసి రాముడు సీత అనే గేమ్ ఆడుతున్నాను. మీరు కూడా చూడండి.
నా పేరు అర్జున్.
నా పేరు సుదీప్.
ఈ గేమ్లో ఇలా చీటీలు రాయాలన్నమాట. ఇందులో ముగ్గురు ఆడుతున్నాం కాబట్టి ఇలా రాముడు, సీత, లక్ష్మణుడు అని రాసుకున్నాం. మేము ముగ్గురమే ఆడుతున్నాం కాబట్టి ఇలా మూడు రాసుకున్నాము. లేదంటే ఎక్కువ మంది ఆడుతుంటే ఇంకా పేర్లు రాసుకోవచ్చు, హనుమంతుడు, వాలి అలాగా. వీటికి పాయింట్స్ కూడా ఉంటాయి. ఇలాగా రాముడికేమో టూ థౌజండ్, లక్ష్మణుడికేమో థౌజండ్, సీతకేమో జీరో అన్నమాట. అందరి పేర్లు రాసుకోవాలి. అలాగే వాటి కింద పాయింట్స్ వేసుకోవాలన్నమాట. లాస్ట్కి టోటల్ ఎవరికి ఎక్కువ వస్తే వాళ్ళు గేమ్ గెలిచినట్టు.
ఇప్పుడు వచ్చి నేను వేస్తున్నాను. వేసిన వాళ్ళు తీయకూడదు కాబట్టి సుదీప్ అండ్ ప్రజోత్ వేస్తారు, తీస్తారు.
ఇలా ఫోల్డ్ చేసేసి ఎవరు చూడకుండా ఉంచుకోవాలి.
ఇప్పుడు ఏం చేయాలి ఆ ఆటలో? రాముడు వచ్చిన వాళ్ళు సీత ఎవరో కనిపెట్టాలి. ఎవరికి వచ్చింది రాముడు?
నాకు వచ్చింది
ఇప్పుడు సీత వాళ్ళిద్దరిలో ఎవరో కనిపెట్టాలి.
సుదీప్.
అవునా?
సీతకి జీరో పాయింట్స్ ఉంటాయా?
ఎస్, సుదీప్ జీరో.
ఫస్ట్ దాంట్లో జీరో వస్తుంది.
ఇప్పుడు సీత నువ్వు అని చెప్పి మీ అన్నయ్య కనిపెట్టాడు కాబట్టి మీ అన్నయ్యకి టూ థౌజండ్, నీకు జీరో,
నాకు
నీకు థౌజండ్. లక్ష్మణుడే కదా.
అది జీరో, అర్జున్ టూ థౌజండ్,
అదే అర్జున్ చెప్పుకోలేకపోతే అర్జున్కి జీరో, సుదీప్కి టూ థౌజండ్ వచ్చేవి.
thousand. మళ్ళీ చీటీలు మడత పెట్టేసేయాలి. ఇప్పుడు నేను వేయాలి.
ఎవరు వేశారో వాళ్ళ రైట్ హ్యాండ్ సైడ్ ఎవరు ఉంటే వాళ్ళు వేయాలి.
ఆంటీ, నేను వీరికన్నా పెద్దోడిని.
కాదు,
ఎందులో చూడటంలోనా?
చిగాలు నిజంగా క్లాస్
నేను థర్డ్ క్లాస్, నువ్వు సెకండ్ క్లాస్. నీకు ఎన్ని ఇయర్స్?
నాకు సెవెన్ ఇయర్స్, నీకు ఎయిట్ ఇయర్స్.
మరి నువ్వు పెద్ద ఎలా అవుతావు?
నేనే నేను వీరికన్నా చిన్నోడిని
ఎక్స్ప్రెషన్ పెట్టకూడదు, తెలిసిపోతుంది అప్పుడు నీకు అన్ని జీరోలు వస్తాయి. రాముడెవరు?
నేను
సీత ఎవరో కనిపెట్టు.
అర్జున్.
కాదు, నేను
ఓ చూసావా, సీత వచ్చినా కూడా నీకు ఇప్పుడు టూ థౌజండ్ చెప్పుకోలేకపోయాడు కదా ప్రజ్యోత్.
నాకు టూ థౌసండ్.
మన జీరో.
మ్మ్. ఇప్పుడు ముగ్గురు కలిసి గేమ్ ఆడారు. విన్నర్ ఎవరో ఇప్పుడు తెలుస్తుంది. ఎవరు నెగ్గుతారనుకుంటున్నావు సుదీప్?
నేనైతే
నువ్వే నెగ్గేస్తావా? ప్రజ్యోత్ నువ్వు?
నేను
అర్జున అర్జున్.
నేను ఎవరు నెగ్గుతారో చెప్పనా? అర్జున్.
నేను కూడా అదే అనుకుంటున్నాను.
ఎస్, ఆంటీ కరెక్ట్గా చెప్పింది, నేనే గెలిచాను.
ఫ్రెండ్స్,
క్లాప్స్ కొట్టండి. సెకండ్ ఎవరు?
Prajyot.
Second Prajyotha. Okay.
Third నేను, థర్డ్ Sudhi.
మ్మ్. నువ్వు లాస్ట్ నుంచి ఫస్ట్ వచ్చావు.
please subscribe to Vignana Veekshani.
Please subscribe to Vignana Veekshana.
Please subscribe to Vignana Veekshani.